టుడే ఒక కొత్త టాపిక్తో మీ ముందుకు వచ్చిన గురుకుల పాఠశాలలో బోధించడానికి దరఖాస్తులు ఆహ్వానం. గురుకుల స్కూళ్ళు ఉంటాయి కదా, ఆ స్కూళ్ళల్లో కొన్ని పోస్టులు ఖాళీ ఉన్నాయి, అవి ఫిల్ చేయాలనేసి నోటిఫికేషన్ వచ్చింది. ఇది కంపల్సరీ మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, వాళ్ళకు యూజ్ అవుతుంది. Hi hello friends, welcome to our channel. నేను మీ దీపిక. మీరు వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి, కంపల్సరీ లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు టాపిక్ వచ్చేసి గురుకుల పాఠశాల బోధించడానికి దరఖాస్తులు ఆహ్వానం అన్నాం కదా, దోమకొండ మండలంలో ఇవి గురుకుల పాఠశాలలో పనిచేయడానికి మహిళా అభ్యర్థుల నుంచి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు ఆ దోమకొండ గురుకుల పాఠశాలకు చెందినటువంటి ప్రిన్సిపాల్ వివరాలు తెలుపుతారంట. అయితే ఇక్కడ పోస్టులు వచ్చేసి మనకు దోమకొండ గురుకుల పాఠశాలలో ఈ పోస్టులు అనేవి ఖాళీగా ఉన్నవి. అయితే జూనియర్ లెక్చరర్గా బాటనీ, ఫిజిక్స్ విభాగంలో, అదేవిధంగా పీజీటీ సోషల్ ఇంగ్లీష్లో బోధించడానికి పీజీటీతో పాటు బీఈడి చేసిన మహిళా అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవడమే డెమో ప్రాతిపదిక ఎంపిక ఉంటుందని, మరిన్ని వివరాలకు ఈ నెంబర్కి కాల్ చేయాలి అనేసి ఈ నెంబర్కి అన్నెసరిగా కాల్ చేయొద్దండి. మనకు ఎలిజిబుల్ అయితేనే, పైన ఎలిజిబిలిటీ ఇచ్చారు చూడండి, ఫిజిక్స్ విభాగంలో అదేవిధంగా పీజీటీ సోషల్ ఇంగ్లీష్తో బోధించడానికి పీజీటీతో పాటుగా బీఈడి చేసిన మహిళా అభ్యర్థులు మాత్రమే, పీజీటీతో పాటు బీఈడి చేసిన మహిళా అభ్యర్థులు మాత్రమే. అది చెక్ చేసుకొని చూసుకోండి. డెమో ప్రాతిపదికన ఎంపిక చేస్తారు అనేసి డెమో ఉంటుందంట, ఆ డెమో ప్రకారమే ఎంపిక చేస్తారంట. ఇంకేమన్నా డౌట్స్ ఉంటే ఈ నెంబర్ని కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకోండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు, వాళ్ళకి యూజ్ అవుతుంది. బీఈడి అభ్యర్థులు చాలామంది ఉన్నారు. Thanks for watching our channel. Thank you, thank you.